కొందరు ఏమనుకుంటారంటే ఈ కష్టాలన్నీ నాకే రావాలన్నా, ఆ పక్కోళ్ళు చూడు ఏం అసలు వాళ్లకు సద్భావన, సదాలోచన, సత్కర్మలు లేనే లేవు, అయినప్పటికీ కూడా వాళ్ళు ఎంతో ఆనందంగా అన్నీ కలిసి వస్తున్నాయి, వాళ్ళు బాగున్నారు, మనకెందుకు ఈ కష్టం అని అనుకుంటాం. కానీ అసలైతే ప్రారబ్ధ కర్మాన్ని తీసుకొని వచ్చినవు ఎప్పుడో ఈ కర్మలు చేసినటువంటి కర్మల యొక్క ఫలాన్ని అనుభవించడానికి ఈ జన్మ తీసుకొని వచ్చినటువంటి జన్మ. ఇప్పుడు చేసినటువంటి కర్మలకు మళ్ళీ వచ్చే జన్మలల్లా అనుభవించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఈ కర్మలు అనేటివి మూడు రకాలు: సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. సంచిత కర్మ అంటే కోటాను కోట్ల జన్మల నుండి మనము చేసినటువంటి కర్మల యొక్క ఫలాలు. అయితే ఈ ఫలాలు వాసనలు అనేటువంటి పెద్ద సంచి మూట తయారైంది మనకు. అయితే వాటిని ఎప్పుడో ఒకప్పుడు అనుభవించక తప్పదు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తారంటే ఆ పరిపక్వమైనటువంటి కర్మ ఫలాలను తీసుకొని దానికి తగినటువంటి జన్మ ఏదో, మానవ జన్మ అయితే మానవ జన్మ, జంతు జన్మ అయితే జంతు జన్మ, క్రిమి కీటకాది జన్మ అయితే కీటకాది జన్మ. అయితే ఈ విధంగా ఆ జన్మను తీసుకొని ఈ ప్రారబ్ధాన్ని అనుభవించడానికి వచ్చినాం. ఈ ప్రారబ్ధం అనేది తప్పదు మనకు, అది విడచినటువంటి బాణం లాంటిది. ఏ విధంగా అంటే వ్యాఘ్రబుద్ధ్యా వినిర్ముక్తో, వ్యాఘ్రబుద్ధ్యా వినిర్ముక్తో బాణః పశ్చాత్తు గోమతౌ నతిష్టతి చినత్యేవ నతిష్టతి చినత్యేవ లక్ష్యం వేగేన నిర్భరం. ఒక ఆయనట వేటకెళ్ళిండు. వేటకెళ్తే ఆ చెట్ల పొదల చాటున ఒక మృగం ఏదో కదిలినట్టు అనిపించింది. అయితే బాణాన్ని సంధించి వదిలేసిండు. ఆకులు ఇంతలనే పక్కకు పోయినాయి. అయ్యో అది వ్యాఘ్రం కాదు అసలు, అది ఆవు, గోమాత. నేను గోమాతను చంపినటువంటి పాపం వస్తుంది కదా నాకు గురుదేవా ఎట్లా అని ఎంత బాధపడ్డా, ఎంత పశ్చాత్తాపం పొందినప్పటికి కూడా ఆ బాణం అనేది వెనక్కి రాదు, వదలినటువంటి బాణం ఇది. అయితే మనం కూడా ఈ విధంగా ఏ జన్మలో ఎన్ని జన్మల్లోనో చేసుకున్నటువంటి కర్మల ఫలాలను ఇప్పుడు అనుభవిస్తున్నాం. అయితే ఈ ప్రారబ్ధం ఉన్నంత వరకు ఈ దేహం పోదు, దేహం ఉన్నంత వరకు ప్రారబ్ధాన్ని అనుభవించవలసిందే. ఈ విధంగా ఈ ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. అయితే మనం ఇప్పుడు చేసేటువంటి కర్మలన్నీ ఆ సంచిత కర్మల్లో జమయ్యి మళ్ళా ఆ మూటలో పరిపక్వమైనటువంటి కర్మలు తీసుకొని ఈ జన్మ తర్వాత నెక్స్ట్ జన్మకు వస్తుంటాం అన్నట్టు. ఈ విధంగా జన్మ యొక్క పరంపర ఎన్నో జన్మలు ఎత్తాల్సినటువంటి అవసరం ఉంది. అయితే మరి ఈ జన్మలు నాకొద్దు అని ఈ కర్మ శేషాన్ని లేకుండా చేసుకున్నప్పుడు మాత్రమే, ఏ మాత్రం కర్మశేషం ఉండొద్దు, అప్పుడు మాత్రమే జన్మరాహిత్యము మోక్ష పదాన్ని అలంకరించగలుగుతాం. అయితే ఒక సత్శిష్యుడు ఏమంటున్నాడంటే, ఆయన సాధనలో కొంతవరకు పరిపక్వమైనటువంటి వ్యక్తి. బ్రహ్మానంద రసానుభూతి కలితై పూతై సుశీతై సితై యుష్మద్వాక్ కలశోంగితై శృతిముఖైర్వాక్యామృతై సేచయ సంతప్తం భవతాపదావదహన జ్వాలాభిరేణం ప్రభో ధన్యాస్తే భవదీక్షణ క్షణగతే పాత్రీకృతాః స్వీకృతాః. అయితే ఏమంటుండు, ఎన్నో జన్మలెత్తి భవరోగం వలన, చావా పుట్టా చావా పుట్టా అనేటువంటి భవరోగం వలన ఇప్పటికీ ఎన్నో జన్మలెత్తి ఉన్నాను. అయితే దీన్ని పోగొట్టేటువంటి నేను బాగా భవతాప దావదహన జ్వాలాభిరేణం ప్రభో, ఈ అగ్నిలాంటి జ్వాలలతోటి నేను బాగా తపించిపోతున్న గురుదేవా, నీ దగ్గర ఏమున్నది? వాక్కులనేటువంటి కలశము. ఆ కలశంలోన ఏమున్నది? పవిత్రమైనటువంటి చల్లనైనటువంటి బ్రహ్మానంద రసం అనేటువంటిది ఆ కలశంలోన ఉన్నది గురుదేవా. నీ యొక్క వాక్ సుధామృతము చేత నా యొక్క తాపాన్ని పోగొట్టు తండ్రి. ఇప్పటికీ ఎందరినో నీ యొక్క కరుణా కటాక్ష వీక్షణముల చేత ఎందరినో తరింపజేసినావు, నన్ను కూడా తరింపజేయండి గురుదేవా అని ప్రార్థిస్తున్నాడు. ఆయన కొంతవరకు సాధన అయిపోయినటువంటి శిష్యుడు. మరి ప్రాథమిక దశలో ఉన్నటువంటి శిష్యుని సంగతి ఏంది అంటే రమణ మహర్షి ఏం చెప్పారంటే, కాయవాంగ్మనః కార్యముత్తమం పూజనం జపః చింతనం క్రమాత్. కాయము, వాక్కు, మనస్సు, ఈ మూడింటి చేత మనం ఏమేం పనులు చేస్తాము? పూజ, జపము, చింతనము. కాయము, వాక్కు, మనస్సు చేత పూజ, జపము, చింతనం. అయితే ఈ మూడింటిలో కూడా ఒకదానికంటే ఒకటి శ్రేష్టమైనటువంటిది. కాయంతోని పూజ చేస్తుంటాం. ఆ పూజ చేసేటప్పుడు ఏమవుతుంది, మనసు ఫుల్లీ కాన్సన్ట్రేషన్ అనేది ఉండదు, కొంచెం తక్కువ ఉంటుంది. ఎందుకంటే నైవేద్యాలు కావాలి, ఎవరు వచ్చిండ్రో వాళ్ళని చూడాలి, మర్యాదలు చెయ్యాలి, అన్ని విధాల పనులే ఉంటాయి. మళ్ళీ తర్వాత పూజ తర్వాత ఇంకేం చేస్తాం, జపము. జపము కొంచెం నయం, పూజ కంటే మనస్సు కొద్దిగా నిలపడానికి అవకాశం ఉంటుంది. ఆ పదే పదే ఉచ్చారణ చేయడం వల్ల మనకు సచ్చింతన అనేది పెరుగుతుంది, సద్భావన అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత చింతనం. చింతనం అంటే ఏంది? మన యొక్క ఆలోచనల ప్రవాహం అంతా కూడా ఒకే వస్తువుపై కేంద్రీకృతం కావాలి. అంటే ఆలోచనలన్నీ పరిపరి విధాల పోకుండా ఒకే వస్తువుపై కేంద్రీకరింపబడాలి. ఆ ఒకే వస్తువు ఏదై ఉండాలి? మరి పరమాత్మ స్వరూపమై ఉండాలి. మరి తెలియని వాళ్ళు ఏమనుకుంటారు, ఆ పరమాత్మని నేను ఏ విధంగా చింతనం చెయ్యాలి, సాకారమా నిరాకారమా అంటే? మహర్షి గారు ఏమన్నారంటే దీనికి పెద్ద ప్రిఫర్ ఇవ్వలేదు. సాకారము నిరాకారం, నీ ఇష్టం ఉన్న దాని మీద చింతన చెయ్యి అని అన్నారు. అసలు వాస్తవానికి నిరాకార నిర్గుణ పరమాత్మ అసలైనటువంటి పరమాత్మ. కానీ మరి విగ్రహారాధన మీద దీని మీద ఎందుకు చెయ్యొచ్చని చెప్పిండు? మొట్టమొదట ఆ సర్వవ్యాపకమైనటువంటి చైతన్య స్వరూపం మీద ఇతను దృష్టి పెట్టలేడు. కాబట్టి ఒక విగ్రహాన్ని ఆలంబనగా చేసుకొని ఆ విగ్రహం మీద దృష్టి పెట్టంగా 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 బాగా భక్తి, అనన్యమైనటువంటి భక్తి వల్ల ఏం జరుగుతుంది, మనకు తెలియకుండానే సాకారోపాసన నిరాకారోపాసనగా మారుతుంది. అంటే విగ్రహాన్ని పూజించేటాయన ఏమవుతాడు, అసలు పరమాత్మ అనేటువంటి వాడు ఇక్కడ ఒక్క దగ్గరనే ఉన్నాడా, ఒక విగ్రహంలో ఉన్నాడా, మొత్తం సర్వం కూడా వ్యాపించి ఉన్నాడా అనేటువంటి ఆలోచన రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఒక్క వాస్తవానికి మోక్షం కావాలంటే ఒక్క జ్ఞానం తప్ప దేనివల్ల యజ్ఞము, యాగము, పూజలు ఏది చేసినా కూడా మోక్షం అనేది లభించదు. అయితే ఒక ఆయన ఏమన్నాడంటే, మరి నేను జ్ఞానం వల్లనే మోక్షం అని అన్నారు కదా, మరి ఆ జ్ఞానమే కావాలి నాకు, ఇవన్నీ పూజలు ఇవన్నీ నాకెందుకు అని అన్నాడు. అది ఎట్లుంటుందంటే, ఒక ఆయన MBBS అసలు డాక్టర్ కావాలంటే ఏం చదవాలి అని అడిగింది. అంటే ఎంబీబీఎస్ చదివితే డాక్టర్ అయిపోతాడు. మరి నేను ఎంబీబీఎస్లే కూర్చుంటా, మరి ఇవన్నీ ఎందుకు నాకు, 1వ తరగతి 2వ తరగతి ఇవన్నీ ఎందుకు, అదే చదువుతా అంటే అర్థమవుతుందా? అర్థం కాదు. కాబట్టి ఈ పూజలు సాకారోపాసన వల్ల మన మనస్సు శుద్ధై జ్ఞానము అబ్బడానికి అవకాశాన్ని కలిగిస్తుంది, మోక్ష మార్గానికి తీసుకురావడానికి అవకాశం ఏర్పడుతుంది అన్నట్టు. కాబట్టి ఇవన్నీ చేయాల్సిందే, తప్పదు. కానీ దీనికంటే మాత్రం అది గొప్పది. ఆ జ్ఞానం వల్ల ఏమవుతుంది? మోక్షాన్ని పొందుతావు. మోక్షం అంటే ఏంది? ఆనందమే ఆనందం, అది తప్ప వేరేది లేనటువంటిది. అయితే ఆ స్థితి ఏ విధంగా ఇప్పుడు సద్గురువుని ఎంచుకున్నాడు కదా, ఆ సద్గురువు బాగా బోధ చేయడం వల్ల ఆయన స్థితి ఏ విధంగా మారిపోతుంది అని అంటే, అహం బ్రహ్మాస్మి మంత్రోయం మృత్యుపాశం వినాశయేత్, అహం బ్రహ్మాస్మి మంత్రోయం ద్వైత దుఃఖం వినాశయేత్. అహం బ్రహ్మాస్మి మంత్రోయం అసలు అహం బ్రహ్మాస్మి అంటే ఏంది? 4 వేదాలుగా విభజించిండు వ్యాస భగవానుడు మనకు అర్థం కావడానికి. ఆ 4 వేదాల యొక్క సారాంశం ఏంటిది? నీవే బ్రహ్మము, నీవే పరమాత్మము. మరి నేను నేనుగా ఎందుకు లేను? ఆ పరమాత్మగా ఎందుకు లేను? జీవాత్మగా ఎందుకున్నా అంటే పొరలు, అజ్ఞానం అనేటువంటి పొర చేత ఆ పరమాత్మను కప్పివేయడం వల్ల జీవాత్మగా ఉన్నావు. అంతేగాని వాస్తవానికి ప్రతి జీవి ఈ ప్రపంచంలో పరమాత్మ యొక్క అంశమే అయి ఉన్నది. అయితే ఆ అహం బ్రహ్మాస్మి మంత్రోయం వల్ల మృత్యుపాశం అనేది తొలగించబడుతుంది. అసలు ప్రతి జీవి పుట్టినటువంటి ప్రతి జీవరాశికి మరణము తప్పదు. మరి ఆ మరణ భయాన్నే తప్పించుకుంటాడట, ఆ మృత్యు పాశాన్నే ఎయ్యలేడట యమధర్మరాజు. అయ్యో ప్రతి ఒక్కరికి మృత్యు అనేది ఉంటుంది, పాశం అనేది ఉంటుంది, ఈ జీవుణ్ణి తీసుకుపోవలసిందే తప్పదు కదా, మరి ఈయన ఎట్లా తప్పించుకుంటుండు అంటే ఈయన యొక్క దేహము దేహం కాదు, పాంచభౌతికమైనటువంటి దేహము మహాభూతాలలో కలిసిపోతుంది. ఈయన ప్రాణ చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? ఈయన పాంచభౌతికమైనటువంటి దేహము పంచభూతాలల్లా కలిసిపోతుంది. మరి జీవుడు ఉన్నాడుగా, ఇంకా ఆయన జీవునిగా లేడు. జీవుడు ఏ విధంగా ఉన్నాడంటే పరమాత్మగా ఉన్నాడు. ఆ పరమాత్మను ఆయన ఎట్లా తీసుకుపోతాడు యమధర్మరాజు? జీవునిగా ఉంటే తీసుకుపోయి ఇంకో జన్మ ఇంకో జన్మ ఇంకో జన్మల వేయడానికి అవకాశం ఉన్నది. మరి ఈయన పరమాత్మ అయిపోయిండు, సర్వవ్యాపక చైతన్య స్వరూపుడైపోయిండు, ఈయన తీసుకుపోవడానికి అవకాశం లేదు. కాబట్టి మృత్యుపాశం వినాశయేత్ అహం బ్రహ్మాస్మి మంత్రోయం ద్వైత దుఃఖం వినాశయేత్. ద్వైత దుఃఖం రెండుంటేనే దుఃఖం, కల్మషం ఉంటేనే దుఃఖం. ఏకమైనటువంటిది ఆ పరమాత్మ తత్వం ఎలాంటిది? అద్వయమైనటువంటిది, ద్వైతము కానటువంటిది, ఏకమై ఉన్నటువంటిది. అది ఎందుకు ఆనందంగా ఉండదు? చాలా ఆనందంగా ఉంటుంది. ఏ విధంగా అంటే మనకేం చెప్పిండ్రు? అమాత్రశ్చతుర్థో అవ్యవహార్య ప్రపంచోపశమ శివోద్వైత ఏవమోంకార ఆత్మైవ సంవిశత్యాత్మనాత్మానం య ఏవం వేద ఇత్యుపనిష. శివోద్వైతం, అద్వైతం అనేటువంటిది మంగళకరమైనటువంటిది, శివస్వరూపమైనటువంటిది, ఆనందకరమైనటువంటిది. అలాంటి శివస్వరూపానికి ఇక మరణం ఎక్కడా? జీవుణ్ణి తీసుకుపోయేది ఎక్కడా? ద్వైతం వలన వచ్చేటువంటి బాధలెక్కడ? అద్వయ ఆనంద స్థితిలో ఉన్నటువంటి వారు. అలాంటి స్థితిని మనందరం కూడా పొందడానికి ప్రయత్నం చేద్దాము. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి అందరికీ thanks చెప్తున్నా. జై సద్గురు మహారాజ్కి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.